అక్టోబర్ మూడవ తేదీ వరకు ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వారికి శనిదేవుడు అయితే వరాల జల్లులు, డబ్బుల వర్షం అయితే కురిపించబోతూ ఉన్నాడు. అయితే ఈ రాసులకైతే ముఖ్యంగా ఉత్తర భాద్ర నక్షత్రంలోకి వెళ్ళటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వాటిలో మొదటిగా అయితే వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అయితే శని నక్షత్ర సంచారణ కారణంగా శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఉత్తర భాద్ర నక్షత్రంలో శని సంచారం ఉండటం వల్ల ఈ వృషభ రాశి జాతకులకి ఆర్థిక పరిస్థితి అనేది బాగుంటుంది. వీళ్ళు అనవసరమైన ఖర్చులు ఉంటే తగ్గించుకోవాలి. జీవిత భాగస్వామ్యం సంబంధాలు కూడా అద్భుతంగా ఉంటాయి. చిన్న చిన్న గొడవలు ఉంటే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలా ఇప్పుడు వీళ్ళకి మంచి సమయం. అక్టోబర్ మూడవ తేదీ వరకు అద్భుతంగా ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి కూడా శని నక్షత్ర సంచారణ కారణంగా శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఆర్థిక పరిస్థితి వీళ్లకు బాగుంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకునే వీలు కూడా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఇప్పుడు మిథున రాశి వాళ్ళు బంధం బలంగా ఉంటుంది. ఈ సమయం వీళ్ళకి చాలా చాలా లాభదాయకంగా ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తుంది. అక్టోబర్ మూడవ వరకు మిథున రాశి వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని డబ్బుల సమస్యలు ఉన్నా అవి అన్నీ తీరిపోతాయి. అద్భుతంగా ఉంటుంది. మకర రాశి. మకర రాశి వాళ్ళకి కూడా శని నక్షత్రం సంచారం కారణంగా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఉత్తర భాద్ర నక్షత్రం వాళ్ళు అయితే మకర రాశి వాళ్ళకి వర్తక వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. వీళ్ళకి అదృష్టం సమయం అనే చెప్పాలి. ఈ మకర రాశి వాళ్ళకి అయితే పిల్లల నుండి శుభవార్తలు అయితే వింటారు. డబ్బుకి సంబంధించి ఒత్తిడి ఏదైనా ఉంటే, అప్పుల బాధలు ఉంటే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. మకర రాశి వాళ్ళకి కూడా అక్టోబర్ మూడు వరకు అయితే ధనలక్ష్మి వీళ్ళని ఆశీర్వదిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి కూడా శని నక్షత్ర సంచారణ కారణంగా అనుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. వీళ్ళు ఏ పని చేసినా అందులో పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. సానుకూలమైన ఫలితాలు వస్తాయి. పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా వీళ్ళు పురోగతిని సాధిస్తారు. అంటే అక్టోబర్ మూడు వరకు వీరు ఏ పని చేసినా మంచి జరుగుతుంది. పురోగతి బాగా కనిపిస్తుంది. డబ్బులకు కూడా ఎటువంటి లోటు ఉండదు. ఆగిపోయిన డబ్బులు కూడా తిరిగి చేతికి వస్తాయి.